గత ఇరవై సంవత్సరాల అనుభవంతో నాణ్యమైన హలీంని బాషి నిర్వహిస్తున్న జెడ్ అండ్ ఎస్ హలీం స్టాల్ అందజేస్తుందని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. పంజా సెంటర్లోని బాషి హలీం సెంటర్ను శుక్రవారం సాయంత్రం మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ మాసం సందర్భంగా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరులకు నాణ్యమైన పోషక విలువలు కలిగిన హలీంని అందజేయాలన్న లక్ష్యంతో హలీం షా అల్లా ప్రారంభించారన్నారు. జెడ్ అండ్ ఎస్ బాషి గత ఇరవై సంవత్సరాలుగా అనుభవంతో హలీం స్టాల్ను నిర్వహిస్తున్నారు. రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాషి మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా హలీం స్టాల్ను నిర్వహిస్తున్నామన్నారు. తమ స్టాల్లో నాణ్యమైన పోషక విలువలు కలిగిన హలీంను వినియోగదారులకు అందిస్తున్నామన్నారు. హలీం స్టాల్ను సందర్శించిన వారిలో కార్పొరేటర్లు మండేపూడి చటర్జీ, ఎలకల చలపతిరావు, కొనగళ్ల విద్యాధరరావు, తంగెళ్ల రామచంద్రరావు, కర్రీ గౌరీ, ముస్లిం మత పెద్దలు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
విజయవాడ పంజా సెంటర్లో చాలా కోలాహలంగా, చాలా ఉల్లాసంగా ఇక్కడ అన్ని కూడా చక్కటి ఏదైతే ఈ ముప్పై రోజులు కూడా కఠోరమైన దీక్షతో ఉంటారో మైనార్టీ సోదరులు సోదరిమణులు, వారందరికీ కూడా చక్కటి పౌష్టిక ఆహారం అందించే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జెడ్ అండ్ ఎస్ దశాబ్దాలుగా కాశీ చాలా చక్కటి క్వాలిటీ ఫుడ్ అనమాట. హలీం కావచ్చు, ఇతర ఐటమ్స్ అన్ని కూడా చాలా క్వాలిటీగా చేసి ఉన్న స్టాల్స్ లో అన్నిటికంటే కూడా నాణ్యతగా ఈ యొక్క స్టాల్ ని మెయింటైన్ చేస్తూ కుకింగ్ చేస్తూ ప్రజలు మన్ననలు పొందిన వ్యక్తి బాషీ గారు. బాషీ గారు ఈరోజు ఈ యొక్క స్టాల్ కి విజిట్ చేద్దామని చెప్పి నేను కానీ, మా నగర మేయర్ గారు కానీ, మా కార్పొరేటర్స్ కావచ్చు, మా పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వస్తుంటాం ఇక్కడికి. చాలా సంతోషంగా, చాలా చక్కగా, క్వాలిటీగా ఈ రోజు కూడా మాకు ఫుడ్ అందించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క జెడ్ అండ్ ఎస్ హలీం షాప్కి వచ్చి, బాషీ హలీంకి వచ్చి వాళ్ళ యొక్క అనుభూతిని ఆనందించాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే రంజాన్ మాసం సందర్భంగా మైనార్టీ సోదరి సోదరులందరికీ కూడా నా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ యొక్క దీక్ష అల్లా ఆశీస్సులతో మంచిగా జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఈ హలీం సెంటర్ కూడా చాలా నుంచి ఒక విజయవాడలో ఇక్కడ ఒక్కడే కాకుండా, ఇక్కడ ఒక్క చోటే కాకుండా సుమారుగా ఆరు చోట్ల ఇలా బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సెంటర్స్కి వెళ్ళి వారి యొక్క చక్కటి ఆనందాన్ని ఆస్వాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భాషకి కూడా నా యొక్క అభినందనలు తెలియపరచుకుంటాను.
एक सौ अस्सी।
జెడ్ అండ్ ఎస్ బాషీ హలీం మన పంజా సెంటర్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ రంజాన్ మాసంలోన ఈ జెడ్ అండ్ ఎస్ బాషీ హలీం అని చెప్పి స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతో చక్కగా పూర్తి గీతో, మంచి మటన్ తో హలీం అన్నది ఇక్కడ తయారు చేయటం జరుగుతుంది. అలాగే చికెన్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఎంతో చక్కగా బాషి గారు ఈ హలీం ని పెట్టటము, అలాగే పంజా సెంటర్ లో ఏర్పాటు చేసిన ఈ హలీం సెంటర్స్ అన్న ఈ విజయవాడ సిటీలోన అటు ఈస్ట్ లో కానివ్వండి, అలాగే భవానీపురంలో కానివ్వండి, అలాగే పలు పలు చోట్లలో ఒక ఆరు పాయింట్లు ఈ బాషీ హలీం అన్నది దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతుంది. కాబట్టి చాలా చక్కని అయిన హలీం అన్నది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. నగర ప్రజలు ఎవరైతే ఇష్టంగా ఉంటారో ప్రతి ఒక్కరు పంజా సెంటర్ వచ్చి జెడ్ అండ్ ఎస్ బాషీ హలీం ని టేస్ట్ చేయాలని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చక్కటి ఐటమ్స్ తోటి తయారు చేస్తున్నారు, ప్యూర్ గీతో తయారు చేస్తున్నారు, చాలా చక్కగా ఉంది. అందరూ వచ్చి ఈ హలీం ని స్వీకరించాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇంటర్నెట్ బాషీ హలీంకి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, అలాగే నగర మేయర్ గారు, అలాంటి ఇద్దరికి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాకు వి- వికెట్ చేసినందుకు చాలా ఆయనకి ధన్యవాదాలు. అలాగే నగర మేయర్ గారికి కూడా మా జడ్డనస్ బాషీ హలీంకి విచ్చేసినందుకు ఆమె కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ జడ్డనస్ బాషీ అనేది గత పదిహేను సంవత్సరాల నుంచి అందరికీ అందుబాటులో పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బాషీ హలీంకి విచ్చేసి రుచి చూడాల్సిందే కోరుతున్నాం. ప్యూర్ మటన్, ప్యూర్ ఘీతో తయారు చేసే హలీం, పౌష్టికాహారం, ప్రతి ఒక్కరు తినాల్సిందే కోరుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.